Welcome to our channel. 3 దశాబ్దాల తర్వాత బుధ శని గ్రహాల సంయోగం ఈ రాశుల వారికి సంపదల ఖజానా రాబోతుంది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహ సంచారాలు, గ్రహ సంయోగాలు చాలా ముఖ్యమైనవిగా పరిగణించబడతాయి. వ్యక్తిగత జీవితాలు మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అనేక పరిణామాలకు కారణమవుతాయి. ఇక బుధ శని గ్రహాల యొక్క సంయోగము సరిగ్గా 0 డిగ్రీల వద్ద జరుగుతుంది. ఈ యొక్క సంయోగం మళ్ళీ రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగం రాబోతుంది. జ్యోతిష శాస్త్రంలో బుధుడు మరియు శని స్నేహపూర్వక సంబంధాలు కలిగి ఉండటం వల్ల ఇది కొన్ని రాశుల వారికి సానుకూల ఫలితాలు ఇస్తుంది. 3 దశాబ్దాల తర్వాత కుంభరాశిలో బుధ శని గ్రహాల సంయోగం జరిగింది. దీనివల్ల లబ్ధి పొందే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యా రాశి వారు. ఈ రాశి వారికి ఆరు ఇంట్లో బుధ శని సంయోగం కారణంగా వీరికి కలిసి వస్తుంది. కోర్టు కేసుల విజయాలు సాధిస్తారు. ప్రత్యర్థులు ఓడిస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి ముఖ్యమైన ప్రాజెక్టులు విజయాలు సాధిస్తారు. ఆర్థిక వృద్ధి సాధిస్తారు. పదోన్నతులు, ఇంక్రిమెంట్ల అవకాశం ఉంది. ఈ సమయంలో ఆరోగ్యము బాగుపడుతుంది. మకర రాశి వారికి కూడా ఈ యొక్క బుధ శని సంయోగం వలన మకర రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ రాశిలో ధన గృహంలో బుధ శని సంయోగం కారణంగా మకర రాశి వారి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసే వారికి మంచి ప్రయోజనాలు పొందుతారు. కుటుంబంలో శాంతి పెరుగుతుంది. కుటుంబ సంబంధాలు, వివాహ బంధాలు కూడా మెరుగుపడతాయి. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి 3 దశాబ్దాల తర్వాత జరుగుతున్న యొక్క బుధ శని సంయోగం కారణంగా సత్ఫలితాలు వస్తాయి. వృశ్చిక రాశిలో 4 ఇంట్లో బుధ శని సంయోగం కలగడం వల్ల సానుకూల ఫలితాలు వస్తాయి. వృశ్చిక రాశి వారికి ఆస్తులు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. వృత్తిపరమైన అభివృద్ధి కలుగుతుంది. ఆర్థికంగా సమయం ఆశాజనకంగా ఉంటుంది. పూర్వీకుల నుంచి కూడా ఆస్తి కలిసి రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. దీర్ఘకాలిక లక్ష్యాలను సాధించబోతూ ఉన్నారు. ఏ పని చేసినా మీదే పై చేయి అవడానికి ఇది అత్యద్భుత సమయము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.